హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని, వారు పడేటటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, ఇక తాము చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, అలాగే ఆరోగ్యంగా సంతోషంతో తమ కుటుంబంతో కలిసి హ్యాపీగా జీవించాలని, ప్రతి విషయంలోనూ కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 ఏళ్ళ పాటుగా ఈ 5 రాసుల వారికి రేపటి నుంచి నక్కతోక తొక్కినట్లే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక 5 రాసుల జాతకులు ఎవరు, వారికి వచ్చేటటువంటి అదృష్టం ఏమిటి, అసలు వారికి ఏ విధంగా రేపటి నుంచి 30 సంవత్సరాల పాటు ఉండబోతుంది అనేటటువంటిది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, కొంతమందికి ఈ రాశి జాతకులు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా 5 రాశుల జాతకులు జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారు. మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అనేటట్లుగా ఉండబోతుంది. మీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కోరు. వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఇక మకర రాశి వారికి రేపటి నుండి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కటి కూడా ఇది అద్భుతమైన కాలమనే చెప్పుకోవచ్చు. 30 సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఎంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇటువంటి అదృష్టం ఎక్కువ శాతం ఎవరికీ రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా మీకు వచ్చిన అదృష్టాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు ఇప్పుడు తొలగిపోతాయి. ఉన్న కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
డబ్బులు చాలా విపరీతంగా నాలుగు వైపుల నుండి మీకు రాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా ఈ మకర రాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక 30 సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి కూడా 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయాల్లోనూ కూడా అసలు కష్టాలైతే ఎదుర్కోరు. అన్ని విషయాల్లో కూడా వీరికి అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఆరోగ్యపరంగా ఎన్నో కష్టాలను ఇప్పటివరకు ఎదుర్కొన్నారు. కానీ రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం బాగుండాలంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవటం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో కుంభరాశి వారికి డబ్బులు విపరీతంగా రాబోతున్నాయి. వచ్చేటటువంటి డబ్బులంతా కూడా మీరు ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకోవటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు పొదుపు చేసింది ఏదైనా పెట్టుబడుల రూపంలో మీరు కనుక పెట్టుబడులు పెడితే అది భవిష్యత్తులో మీకు, మీ కుటుంబానికి, అంటే ముఖ్యంగా మీ పిల్లలకు అది చదువుకున్న విషయంలో కావచ్చు, లేదా వారికి ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, లేదా పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, ఆ డబ్బులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మీకు వచ్చే డబ్బులను ముఖ్యంగా పెట్టుబడుల రూపంలో పెట్టండి. అదేవిధంగా ఖర్చులు అనేవి కూడా కొంచెం తగ్గించుకోండి. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి 30 సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ తులారాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేదని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు వీరు ఎదుర్కోలేదు. ఈ తులారాశి జాతకులు ఎంతో మంచి మనసు ఉన్నవారు. వీరి దగ్గర డబ్బు లేకపోయినా సరే పక్కవారికి ఏదో ఒక రకంగా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణాలు వీరిలో ఉన్నాయి. కాబట్టి ఆ దైవం, ఆ దేవుడి యొక్క కరుణా కృపా కటాక్షాలు కూడా, ఆశీస్సులు కూడా మీ వెంటే ఉంటాయి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి మంచి మనసు వలన ఆ దైవ బలంతో మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. ఎలాంటి కష్టాలు అసలు మీ దగ్గరకు రావు. కాబట్టి రేపటి నుంచి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీకు వరించబోతుంది. వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు, అనారోగ్యపరమైన సమస్యలు ఉంటే ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఇక ఈ తులారాశి జాతకులకు 30 సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న నాలుగవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దాదాపు 30 సంవత్సరాల పాటుగా అద్భుతంగా ఉండబోతుంది. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. ఎలాంటి విషయంలో కూడా కష్టాలను ఎదుర్కోరు. ఈ సమయంలో మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేవని ఇప్పటి వరకు బాధపడుతూ ఉన్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు బలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఎలాంటి ఉద్యోగమైనా మీరు వదిలిపెట్టుకోకుండా ఉద్యోగాన్ని చేసుకుంటూ పొండి. చిన్న ఉద్యోగమైనా కానివ్వండి, ఇప్పుడు మీరు చేసే ఉద్యోగంలో మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో ఆ చిన్న ఉద్యోగమే రేపు మీకు పెద్ద ఉద్యోగం అయ్యే అవకాశం ఉంటుంది. ఎలా అంటే మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావచ్చు. అలా ప్రమోషన్స్ వచ్చిన తర్వాత మీకు జీతాలు పెరుగుతాయి. కాబట్టి వచ్చిన ఉద్యోగం ఏ ఉద్యోగమైనా వదిలిపెట్టుకోకుండా మీరు ఉద్యోగంలో చేరుకోండి. అదేవిధంగా వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అసలు వదిలిపెట్టవద్దు. అది వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా మీరు ముందుకు వెళ్తూ ఉంటే ఈ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వాహనాలు, బంగారం, ఫ్లాట్స్, ఇల్లు, విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని ఈ వృషభ రాశి వారికి ఇది సరైన కళ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఏ విషయంలో కూడా అసలు భయపడవద్దు. మీకు రేపటి నుంచి కూడా 30 సంవత్సరాల పాటు అదృష్టం అనేది మీ వెంటే ఉండబోతుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి అదృష్టం పూర్తిగా వినియోగించుకోండి. ఇక రేపటి నుంచి కూడా అదృష్టాన్ని 30 సంవత్సరాల పాటు పొందబోతున్న ఐదవ రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుంచి మీకు 30 సంవత్సరాల పాటు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. మీకు ముఖ్యంగా ఆర్థిక విషయాలు అద్భుతంగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క వ్యాపార భాగస్వామి కానివ్వండి, అలాగే మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీకు ఏవైనా గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇక ఎప్పటి నుంచి మీకు మీరు వారితో సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి విద్యార్థులకు ఇది సరైన కాలం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఎవరైనా ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్న వారు ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోగలుగుతారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ఇదివరకు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటే డబ్బు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం మంచిది. ఎందుకంటే వీరికి డబ్బు అనేది సమయానికి రాకపోయేసరికి ఆ వస్తువులను కొనాలా వద్దా అనే డైలమాలో వీళ్ళు ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. మీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా మీరు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశి జాతకులకు ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారమే అనేటట్లుగా ఉండబోతుంది. ఎలాంటి విషయంలోనైనా మేషరాశి వారు మిశ్రమ ఫలితాలు అస్సలు ఎదుర్కోరు. ఇకపై ప్రతి విషయంలో కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదండి, రేపటి నుంచి 30 సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్న 5 రాసుల వారు ఎవరో తెలుసుకున్నారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.